అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే అద్భుతమైన గణపయ్య భజన పాటతో మీ ముందుకొచ్చాను. అసలు ఎక్కడ భజన కార్యక్రమం ఉన్నా కూడా ఆర్కెస్ట్రా వాళ్ళైతే ముందుగా ఈ పాటతోనే భజన కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. అంతటి అద్భుతమైన పాట అండి. పాట అయితే చాలా ఫేమస్ సాంగ్, అందరికీ తెలిసిందే అండి. మహిపాల్ గారు రచించిన ఈ పాటకి నా గానామృతంతో మీకు వినిపించాలనుకుంటున్నాను. మరి పూర్తి పాట వినండి. నా పాట ఎలా ఉందో నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా జై గణేష అని కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి మరో 10 మందికి షేర్ చేయండి. ఇంకా పాట ఏంటో వినేద్దామా? Thank you. Ganapayya నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది. ముందు పూజల వాడ ముక్కంటి తనయుడ ఎక్కడ ఉన్నవయ్యా, చక్కనైన తండ్రి దిక్కులన్నీ చూస్తూ దీనంగా ఉన్నానయ్యా. అంబాతనయుడరా మా లంబోదరుడారా, అంబాతనయుడరా మా లంబోదరుడారా. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది. గౌరమ్మ తనయుడ గజముఖ వదన గండాలు బాపగరావయ్యా, గణముల కధిపతి నీవని గణపతి గుండెల్లో నిలిపినామయ్యా. ఎలుక వాహనుడ ఏకదంత ముగుడ ఎన్నెన్నో లీలలు నీవయ్యా, ఎలుక వాహనుడ ఏకదంత ముగుడ ఎన్నెన్నో లీలలు నీవయ్యా. ఎల్ల లోకాలను ఏలేటి మాదేవ ఏ తీరుగా నిన్ను పిలవాలయ్యా. ఇద్దరు తమ్ముళ్ళ ముద్దుల అన్నయ్య ముల్లోకలేలే దొరవయ్యా, మధురంగా నీ భజన చేయంగా పులకించే మమ్మేల రావయ్య గణపయ్యా. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది. కలిలోని బాధల్ని తీర్చంగా ఏటేట పైకి వస్తావయ్యా, కలియుగ జనులకు అభయమునిచ్చి కర్మలు తీర్చేవయ్యా. వేల రూపాలల్లో కొలువు తీరి ఇలలో కోటి కాంతులల్లో వెలిగేవయ్యా, వేల రూపాలల్లో కొలువు తీరి ఇలలో కోటి కాంతులల్లో వెలిగేవయ్యా. వేదాలతో ధూపదీపాలతో వెలిగి పాపాలు తొలగించుతావయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు కడుపార సేవించి వరమిచ్చే వరసిద్ధి గణపయ్యా, కొండంత అండవై గుండెల్లో తోడువై నడిపించే మా బొజ్జ గణపయ్యా. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది.
విఘ్నాలకధిపతి నీవై తండ్రి విఘ్నము తొలగించినావయ్యా. విశ్వాన నిష్టతో సృష్టి మూలాలకు దిష్టిని తొలగించలేవయ్యా. అష్టదిక్కులకు అధిపతివైన ఆనంద నిలయుడే నీవయ్యా. అష్టదిక్కులకు అధిపతివైన ఆనంద నిలయుడే నీవయ్యా. కష్టకాలాలలో కలియుగ జనులకు కరుణను చూపే గణపయ్యా. పరమేశ నీ పుత్ర పాహి మమన్న పాపాలు కడగేసినావయ్యా. నీ పాద పద్మాలు చేరిన మా జన్మ చరితార్థమయ్యేను గణపయ్యా. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది. గణపయ్య నీ రూపం చూడాలని ఉన్నది, ఘనమైన నీ సేవలు చేయాలని ఉన్నది.